హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీలోకి వెళ్ళే ముందు స్టోరి కనుక మీకు నచ్చితే like cheyandi, కామెంట్ చేయ్యండి, షెర్ చేయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దరిచెరవా చెలి పార్ట్ 32. అతను సున్నితంగా ఆమె కన్నీళ్ళను తుడుస్తూ, భయపడితే వచ్చినా కూడా మర్చిపోతాం, సో కూల్గా ఉండు, స్ట్రెస్ తీసుకోకని హాఫ్ అన్ అవర్ ధైర్యం చెప్పి రూమ్కి పంపిస్తాడు విక్రమ్. ఫెయిల్ అయితే డాడీ తిడతారేమో బావా అని దిగులుగా అనుకుంటూ, దేవుడా పేపర్ ఈజీగా వచ్చేలా చూడు అని మొక్కి సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటుంది జనని. ఆమె దరిద్రానికి అరుణ్ కూడా పక్క రూమ్లో ఉండటంతో వణుకుతున్న చేతులతో పేపర్ తీసుకుని కళ్ళు తేలేస్తుంది. కళ్ళల్లో నీళ్లు పొంగుకొస్తుంటాయి. విక్రమ్ మాటల్ని మననం చేసుకుంటూ ధైర్యం తెచ్చుకుని ఎగ్జామ్ రాయడం స్టార్ట్ చేస్తుంది. Same day evening. Devil exam ఎలా రాసావే? ఆమె మాట్లాడకుండా సీరియస్గా చదువుకుంటుంటే, ఏమైంది డెవిల్ అలా ఉన్నావు అన్నాడు అరుణ్. బాబు అరుణం, మీ ఫ్రెండ్ సీరియస్గా ఫిక్స్ అయింది, అందుకే రేపటి ఎగ్జామ్కి ఇప్పటి నుండే ప్రిపరేషన్ మొదలుపెట్టింది. బ్రో చెప్పిన మాట వినుంటే ఇంత స్ట్రెస్ తీసుకునేదానివి కాదుగా. పోరా, డిస్టర్బ్ చేయకు. అబ్బో జాగ్రత్తగా ఇంటికి తీసుకుపో బ్రో, నేను వెళ్తున్నా అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు అరుణ్. ఆ రోజు నైట్ కూడా జనని డిన్నర్ స్కిప్ చేసి బుక్ వదలకుండా చదువుకుంటూ, అమ్మ బావ దగ్గరికి వెళ్ళొస్తాను, డౌట్ ఉందని చెప్పింది. జనని, ఈ టైంలో బావ రూమ్కి వెళ్ళకూడదు, కావాలంటే రేపు మార్నింగ్ వెళ్ళు. నైట్ జరగనివి మార్నింగ్ జరిగితే నీకు ఓకేనా అమ్మా? జనని కోపంగా చేతుతారు కొట్టడానికి. చిన్నప్పటి నుండి వాడే చూసుకున్నాడు నన్ను ఒక గాజు బొమ్మలా. అప్పుడు మురిసిపోయావు కదా, మరిప్పుడు ఎందుకింతలా భయపడుతున్నావు? నీ గురించి, నీ భయం గురించి నన్ను దూరంగా పెడుతున్నాడమ్మా. నువ్వు డాడీ ఏమన్నా నాకేమనిపించదు, కానీ బావ దూరంగా ఉంటుంటే మనసులో పెయిన్గా ఉంది. బట్ నీకు అది అర్థం కాదు అని బాధగా చెప్పి డోర్ క్లోజ్ చేసుకుని బాల్కనీలో కూర్చుంటే విక్రమ్కి అనుమానం వస్తుందని బెడ్ మీద కూర్చుని కన్నీటిని తుడుచుకుంది.
ఆమె మనసులో బాధ అతనికి తెలిసినట్టు జున్ను are you okay అని విక్రమ్ నుండి మెసేజ్ రావడంతో I'm okay బావా అని రిప్లై ఇస్తుంది జనని. ఫేస్ టైమ్ ఆన్ చెయ్. ఎందుకు బావా? నథింగ్, చేస్తున్నా ఆన్ చెయ్ అని మరు నిమిషంలో కాల్ రావడంతో నుదురు నిండా జండూ బామ్ రాసుకుని ఆన్ చేస్తుంది. కాల్లో ఆమెను చూడగానే ఏడ్చావా జున్ను? మావ ఏమైనా అన్నాడా అని సీరియస్ వాయిస్తో అడుగుతాడు. లేదు బావా, ఎక్కువ చదివేశా కదా, హెడేక్గా ఉంది. వస్తున్నానుండు. వద్దు బావా, నిద్రొస్తోంది, ఉదయం మాట్లాడతాను అని వెంటనే కాల్ కట్ చేయడంతో ఆమె పడిన స్ట్రెస్ వల్లనే అనుకుంటూ విక్రమ్ కూడా నిద్రకి ఉపక్రమిస్తాడు. జున్ను are you okay? Bike పై వెళ్తూ అడుగుతాడు. I'm okay బావా. భయపడకురా, నువ్వేం ఫెయిల్ అవ్వవు. ఆమె దేనికో దిగులుగా ఉందని అర్థమవుతుంటే ఈవినింగ్ మూవీకి వెళ్దామా అన్నాడు. వద్దు బావా, సెమిస్టర్ అయ్యేంతవరకు నేనెక్కడికి రాను. అలా కాదు మా. ప్లీజ్ ఫోర్స్ చేయకు. Okay okay, calm down. ఆ 4 డేస్ టెన్షన్గా సాగిపోవడంతో ఆ నెక్స్ట్ డే రిజల్ట్స్ చూసి జనని గుండెల్లో గుబులు పుట్టడంతో ఏడుస్తూ క్యాంటీన్లో ఉండిపోతుంది. మావయ్య ఏం అనడే నిన్ను, ఎందుకు ఏడుస్తున్నావ్? ఎందుకో భయంగా ఉంది. ఇప్పటికే లేటైంది, ఫస్ట్ ఇంటికి వెళ్దాం పద అన్నాడు విక్రమ్. సరే బావా అని దిగులుగా చెప్పి అతనిని అనుసరిస్తుంది. ఆ మర్నాడు తెల్లవారుజామునే ప్రభగారి నుండి విక్రమ్ కాల్ రావడంతో ఇంత ఎర్లీ మార్నింగ్ ఏంటా అని కొంచెం కంగారుగా కాల్ లిఫ్ట్ చేయగానే విక్రమ్ నైట్ నుండి జనని డోర్ ఓపెన్ చేయట్లేదురా, నాకెందుకో భయంగా ఉందని ఏడుస్తూ చెప్పారు. What, night నుండి ఓపెన్ చేయకపోవడం ఏంటి? నాకు భయమేస్తుంది కన్నా, త్వరగా ఇంటికి రారా. వెంటనే కాల్ కట్ చేస్తూ జనని ఇంటికి వెళ్ళి ఎంత కొట్టినా ఓపెన్ అవ్వకపోవడంతో బాల్కనీ నుండి లోపలికి వెళ్ళి ఆమెను చూసి విక్రమ్ కళ్ళల్లో నీటి చెమ్మ చేరుతుంది.
ఆ మరుక్షణం కోపంగా పిడికిలి బిగిస్తూ రెండు చేతుల్లో ఆమెని ఎత్తుకుని బయటికి రావడంతో కూతుర్ని చూసి ఏడుస్తున్న ఆవిడ వైపు చూస్తూ, బిడ్డకి కష్టం రాకుండా చూసుకుంటుందంట తల్లి. కానీ నువ్వు భార్యగా అతని గురించి ఆలోచిస్తూ ఒక తల్లిగా నీ బిడ్డను మర్చిపోతున్నావత్తా. దీన్ని నేను మా ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాను. నీకైనా ప్రాబ్లం ఉంటే తాళి తీసుకురా కట్టేస్తాను అని ఎర్రబడిన చూపులతో ఆవిడకి చెప్పి జననితో సహా గేటు దాటుతాడు విక్రమ్. తన కోడల్ని మోసుకొస్తున్న కొడుకును చూసి ఈశ్వరి గారు ఆశ్చర్యంగా చూస్తూ, ఏమైందిరా నా బంగారానికి అని కంగారుగా అడుగుతారు. మామ్, అంకుల్కి కాల్ చేయి, అన్కాన్షియస్ అయిందని చెప్పి తన రూమ్లో పడుకోబెట్టాడు విక్రమ్. కాసేపటికి డాక్టర్ చెకప్ చేసి స్ట్రెస్ వల్లనే ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళిపోవడంతో ఆమెకి జ్యూస్ తీసుకెళ్ళి సురేష్ అన్నయ్య కొట్టారా దీనిని అని చెంప బూరెలా ఉబ్బిపోవడంతో బాధగా అంటారు ఆవిడ. నాకు భయమేస్తోందమ్మా, నేను లేకుండా ఇది ఎలా ఉండగలదు, అసలు బ్రతకనిస్తారా దీనిని? కన్నీళ్లతో ఆమె చెంపకి ఆయింట్మెంట్ రాస్తూ అడిగాడు. కానీ అతనికి తెలియని విషయం ఏంటంటే ఫ్యూచర్లో విక్రమే ఆమెని టార్చర్ చేసేలా కాలం కల్పిస్తుందని ఊహించి కూడా ఉండడు. నువ్వు అబ్రాడ్ వెళ్తున్నట్టు జననికి తెలియదా విక్కీ? నో మామ్, తెలిస్తే ఏడుస్తుందని చెప్పలేదు. కానీ ఇప్పుడు భయమేస్తోంది దీనిని వదిలి వెళ్ళాలంటే. ఇంకెన్ని రోజులు దాచగలవు కన్నా? చెప్తాను మామ్, I think ఇది నైట్ కూడా ఏం తినుండదు. ఏమైనా లైట్ ఫుడ్ చేసి తీసుకురా అన్నాడు. అక్కడి నుండి ఈశ్వరి గారు వెళ్ళడంతో ఆమెని బాధగా గుండెలకి హత్తుకుంటూ పొంగిన చెంపపై పెదవులు నిలుపుతాడు విక్రమ్. బావా నన్ను తీసుకుపో, డాడీ నన్ను కొడుతున్నాడ్రా, నేనంటే అసలు ఇష్టం లేదు ఆయనకి మగతగా పలవరిస్తూ అంటుంది జనని. విక్రమ్ కళ్ళు ఎరుపెక్కి ఆమెని బెడ్పై పడుకోబెడుతూ బాల్కనీలోకి వెళ్ళి కోపంగా సురేష్ గారికి కాల్ చేస్తాడు. విక్రమ్ నుండి కాల్ రావడంతోనే సురేష్ గారికి మ్యాటర్ అర్థమయ్యి, కన్నా మీటింగ్లో ఉన్నా, ఈవినింగ్ ఇంటికి వస్తాను అని చెప్పి కాల్ కట్ చేయడంతో అసహనంగా లోపలికి వెళ్ళి జనని చెంపలు తడతాడు చిన్నగా.
బావా don't leave me. నేనిక్కడే ఉన్నానే కామ్ డౌన్ అని వాటర్ తో తన ఫేస్ క్లీన్ చేసి బెడ్ ఎడ్జ్ కూర్చోబెట్టాడు. ఆమె వైపు కోపంగా చూస్తూ ఎందుకు చెప్పలేదే నాతో? ఇదంతా జరిగే ముందు ఒక కాల్ చేస్తే ఈ దెబ్బ నీపై పడకుండా ఆపేవాడిని కదా? బాధగా ఆమె చెంప నిమురుతూ అంటాడు. డాడీ నీతో మాట్లాడకూడదు అన్నాడు బావా అని చిన్నగా వెక్కుతూ చెప్పింది జనని. అసలేం జరిగిందిరా? మావయ్య నిన్నెందుకు కొట్టాడు? కాలేజ్ నుండి కాల్ వచ్చిందంట బావా డాడీకి. ఏం జరిగిందో సరిగ్గా నిన్న ఈవినింగ్. జనని ఇంట్లోకి అడుగు పెట్టడానికి భయపడుతుంటే మీ డాడీ ఇంకా రాలేదు తల్లి అని ప్రశాంతమైన మాట చెప్తారు ప్రభగారు. భయపడుతున్నదల్లా తల్లి మాటతో ధైర్యంగా లోపలికి రావడంతో ఎందుకే అంత భయపడుతున్నావు? మళ్ళీ ఏం పని చేశావు? ఏం చేయలే అమ్మా. స్నాక్స్ తీసుకురా నా రూమ్కి అని తల్లికి ఆర్డర్ వేసి ఫ్రెష్ అవడానికి రూమ్కి వెళ్తుంది జనని. అసలు కుదురుండదు పిల్ల అని నవ్వుకుంటూ ఆమె వంటింట్లోకి వెళ్ళడంతో సురేష్ గారు ఆఫీస్ బ్యాగ్ సోఫాలో పడేసి నేరుగా జనని రూమ్కి వెళ్తారు. ఆయన వెళ్ళేసరికి ఫోన్లో సాంగ్స్ వింటూ డ్యాన్స్ చేస్తుంటే అసలే కోపంగా ఉన్న ఆయన జనని ప్రవర్తనకి మరింత కోపం రావడంతో జననిని వెనక్కి తిప్పి చెంపపై కొడతారు సురేష్ గారు. ఆయన కొట్టిన దెబ్బకి ఆమె బొంగరంలా వెళ్ళి బెడ్పై పడటం, స్నాక్స్ తెచ్చిన ప్లేట్ని ప్రభగారు వదిలేయటం ఒకేసారి జరగగానే పరుగున వచ్చి ఏడుస్తున్న జననిని గుండెలకి హత్తుకుంటూ ఏం చేస్తున్నారో తెలుస్తుందా మీకు? కోపంగా అడిగారు తన భర్తని. షటప్ ప్రభ, దీనివల్ల నా పరువు పోయిందని కోపంగా అరిచారు. ఆయన కోపానికి వణికిపోతూ తన తల్లిని మరింతగా కరుచుకుపోవడంతో జననిని గుండెల్లో పొదుముకుంటూ అంత తప్పేం చేసిందండి అని అడిగారు. సెమిస్టర్స్లో 2 సబ్జెక్ట్స్ ఫెయిల్ అయ్యిందని కాలేజ్ నుండి కాల్ వచ్చింది. చదవకుండా ఇంకేం చేస్తుంది నీ కూతురు? అందుకని కొడతారా మీరు? ఇంత పిచ్చి ప్రేమ మంచిది కాదు ప్రభా అని జనని వైపు కోపంగా చూస్తూ మరోసారి ఇలాంటి ఫోన్ కాల్స్ వస్తే నేను బేర్ చేయలేను అని అసహనంగా తన రూమ్కి వెళ్తారు సురేష్ గారు. వణికిపోతున్న తన కూతుర్ని చూసి బావకి కాల్ చేయనా తల్లి అన్నారు. వాడి దగ్గరికి వెళ్తానంటే భయపడుతున్నావు కదా, మళ్ళీ పిలవను అంటావేంటమ్మా అని తల్లిని బయటికి పంపేసి డోర్ లాక్ చేసుకుంటుంది జనని ఏడుస్తూ.
ఏం చేస్తున్నారో మీకైనా తెలుస్తోందా? డిస్కషన్ పెట్టి నా టైం వేస్ట్ చేయకు ప్రభా. కొంచెం కూడా మీరు రిగ్రెట్గా ఫీల్ అవ్వట్లేదా అండి? షటప్! నేనెందుకు ఫీల్ అవుతా? నా పరువు పోయింది. వాళ్ళకి ఏం ఆన్సర్ ఇవ్వాలో తెలియక కాల్ కట్ చేసేసాను తెలుసా? దానివల్ల కాదా ఇదంతా? ఈ మ్యాటర్ గురించి అయితే బయటకు వెళ్ళిపో. నేనేం మాట్లాడాలి అనుకోవట్లేదు అన్నారు. ఆవిడకి ఏం చెప్పాలో తెలియక కన్నీళ్లతో బయటికి వెళ్ళిపోవడంతో ఆ రాత్రి భారంగా గడుస్తుంది ఇద్దరికీ. నా తప్పు ఏమైనా ఉందా బావా ఇందులో? అమాయకంగా కన్నీళ్లతో అడిగింది జనని. నీ మిస్టేక్ ఏం లేదురా, ఫ్రెష్ అవ్వగలవా అన్నాడు. తల తిరుగుతోందిరా, కాసేపు పడుకుంటాను. ఆమె ఫేస్ పట్టుకుని కన్నీళ్లను తుడుస్తూ ఎర్రబడిని చెంపను చూస్తుంటాడు విక్రమ్ బాధగా. సున్నితంగా ఉండే శరీరానికి అంతటి ఎరుపు వర్ణంలో మారిందంటే ఎంత గట్టిగా కొట్టారో అర్థమయ్యి సున్నితంగా అతని పెదవులు నిలుపుతాడు చెంపపై. బావా, నేను నిన్ను వదిలి వెళ్ళనురా. డాడీ మళ్ళీ కొడితే చచ్చిపోతాను అంది. ఆమె నోటిపై చెయ్యి అడ్డు పెడుతూ don't talk like that Junnu. వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఏమైనా తిందు అని వాష్రూమ్లో దింపి బెడ్పై చతికిల పడతాడు విక్రమ్. అబ్రాడ్ వెళ్తే జనని ఎలా ఉంటుందా అని కొత్త భయం పుట్టుకొచ్చింది విక్రమ్కి. అసలు ఉండగలదా అన్న ఆలోచన వస్తుంటే తల విదిల్చుతూ మరో రూమ్కి వెళ్తాడు ఫ్రెష్ అవ్వడానికి. ఏమైంది కన్నా, టెన్షన్గా ఉన్నావు? కొడుకు తల నిమురుతూ అడుగుతారు హేమగారు. జనని నైట్ నుండి కాల్ లిఫ్ట్ చేయట్లేదు మామ్. వాళ్ళ బావకి కాల్ చేయి, అతను పక్కనే కదా ఉంటాడు. నాకు ఈ థాట్ రాలే అని విక్రమ్కి కాల్ చేస్తాడు Arun. Bro, devil call lift చేయట్లేదేంటి? జున్ను నా దగ్గర ఉందిరా. Everything okay? కాసేపాగి ఇంటికి రా అని కాల్ కట్ చేయడంతో ఏం జరిగిందని ఆలోచిస్తూ ఫాస్ట్గా విక్రమ్ ఇంటికి స్టార్ట్ అవుతాడు అరుణ్. ఇంకా ఉంది. Thanks for watching.